గాలి మనకి అవునా కదా? అందు- అక్కడ అవకాశం ఉంది. దయచేసి సెంటర్ని కూడా క్లీన్గా పెట్టుకుంటే గాలి రాని ఏమైనా కానీ క్లీన్ చేపించండి మీరు సెంటర్ క్లాసులు చేపించండి. ఎవరిదమ్మా ఇది? చేసుకుంటే ఒక ఫస్ట్ మీరే బెన్నీ బ్యాగ్లో లోడ్ చేసి ఎంత పేమెంట్ చేయాలి? పేమెంట్ ఎంత ఉండాలి ఒక బ్యాగ్కి? Forty plus
one
one KG కూడా నేనైతే చెప్పా క్లీన్గా ఉంటే ఆరు వందల యాభై.
మేము అంటున్నాము
సరే అది అది
ఫోర్టీ వన్ అయితే జోకుతారు ఇప్పటి వరకు ఇప్పుడు
క్లీన్గా ఉంటే four forty point six five zero
forty one చేస్తుంది.
Clean గా ఉంటే.
ఈ పట్టుడైనా క్లీన్గా అంటే పట్టకపోతే పట్టుడైనా మేడం.
పట్టినప్పుడు క్లీన్
అది చూసుకోండి, అది చూసుకోండి.
ఆ, పట్టుడైనా.
ఇప్పుడు నలుగురు ఒక నాలుగు రైతులది ఒకేసారి అయిపోయింది అనుకోండి, మిషన్ మీద మీరు కూడా గబగబా పేమెంట్ చేపించి రిసిప్ట్ తీసుకున్నారంటే మీ బాధ్యత అయిపోతుంది.
నేను అట్లా పోతే గుంజుకోదు మేడం మిషన్ గుంజుకోదు స్లోనే ఉంటుంది మిషన్.
అలా కాదు ఆ నలుగురు రైతులు కలిసి కూడా పేమెంట్ కాడ హెల్ప్ చేయండి అంటున్నాము.
దాన్ని ఎక్కువ తక్కువ అనేది చేసేసారు అది ఆ, ఆ, ఆ.
కాదు సార్ ఇది మే- మేడం ఇంత తప్పు ఎంత తప్పు ఎంత ఉంది వాళ్ళు ఎంత ఉంది ఇది ఎట్లా వాళ్ళు వాళ్ళు చేయి వాళ్ళు ఎగ్గేది
ఉమ్.
చూస్తేనే
వీళ్ళే
పట్టద్దని చెప్పాలి
తెలుస్తుంది.
వాళ్ళే మేడాలు
చెప్పాలి కదా వాళ్ళు మీరే చెప్పాలి కదా ఆఫీసర్లు మీరే చెప్పాలి
ఏఈఓ ఉంటారు కదా వాళ్ళు చెప్తారు. వాళ్ళకి ట్రైనింగ్
లేడా నువ్వు కొత్తగా వచ్చినట్టు ఏం పడితే
అదే
నేనే కొత్త పాత ఏం కాదు
ఆ, కాదు ఏమో మేడం తెచ్చుకుంటుండే.
అంటే అడగాలి అడుగుతుండే అట్లా
అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అగ్రికల్చర్ ఆఫీసర్ అయితే చూడంగానే చెప్తారు వాళ్ళకి కొత్త పాత ఏం లేదు. వాళ్ళకి క్వాలిటీ ఎలా ఉండాలో వాళ్ళకి నేర్పించడం జరిగింది, ట్రైనింగ్ అవ్వడం జరిగింది, చూడంగానే చెప్తారు. కానీ ఒక రైతుకు చెప్పాను నాకెందుకు చెప్పిండు ఆయనకెందుకు చెప్పలేదంటే దానిలో తేడా ఉంటేనే చెప్తారు. అది మాత్రం మీకు తెలుసు ఉండాలి.
తేడా ఉంటే తేడా చెప్పాలి.
ఆ, అది అర్థమైందా? ఏమైనా ప్రాబ్లం ఉంది? నీళ్ళు ఉన్నాయా?
ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి.
పెద్ద పెద్ద ఇట్రండి, ఈయన పెద్ద ఆయన ఇట్రా.
నువ్వా?
ఆయన రైతు కాదా?
రైతే రైతే అందరు.
మీరందరు దయచేసి ఇంట్లో కూర్చోండి. ఇంత వేడిలో చాలా ఎండలు ఉన్నాయి, దయచేసి అందుకోసమే అన్నాను.
ఆ,
పొద్దునే స్టార్ట్ చేసుకోండి. డైలీ ఏడు గంటలు ఆరు గంటలు కూడా ఎండ ఎక్కువ ఉంది.
పని
ఆరు గంటల నుంచి పదకొండు పదకొండున్నర దాని తర్వాత వేమేం చేయొద్దు, చాలా ఎండలు ఉన్నాయి. దయచేసి మీ హెల్త్ కాపాడుకోవాలి.
సరే సరే మేడం.
వాళ్ళ హెల్త్ కూడా పాపం ఒక నెల పాటు వాళ్ళు పని చేయాలి, మీరు కూడా చేయాలి. మీవి ఆ వారం రోజులకి అయిపోతుంది, వాళ్ళు వార- వా- నెల రోజులు పని చేయాలి కాబట్టి మిట్ట మధ్యాహ్నం చేయకండి. ఈ four o'clock four thirty తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయండి.
సరే మేడం.
ఈ టైంలో మర్రైతే అది పాస్ కావు మేడం.
అర్థమైంది? ఇక్కడ నుంచున్నా నుంచకపోయినా అది ఆడుతుంది.
ఇక్కడ పని చేసి ఎండలో రాటుంది కదా మీ నీడతో
ఉమ్, ఎండలో ఉండకూడదు అన్నట్టు.
నేనేమంటున్నా, మీ హెల్త్ కూడా చూసుకో. రోజులు చాలా విపరీతమైన ఎండలు అవు- ఇప్పటికి నలభై రెండు డిగ్రీలు ఉంది.
ఆ,
అర్థమైంది?
ఉమ్.
సో వాటర్ తాగుతూ ఉండండి. వాటర్ ఫెసిలిటేషన్ చేశారమ్మా. కాకపోతే గ్రామ పంచాయతీ నుంచి పెట్టించుకోండి ఓఆర్ఎస్ అవన్నీ జాగ్రత్తగా.
కూల్ వాటర్ వేపిద్దాం గ్రామ.
అర్థమైందా?
కటింగ్లు అన్నా కూడా.
ఎక్కడ ఫ్యాన్ ఎక్కడ?
వాటర్ బాగా.
ఆ, ఈ సాయంత్రం ఈ ఫోన్లో.